హాయ్ ఫ్రెండ్స్, నేను వి చిరంజీవి. ఈరోజు మనము చాలా విచిత్రమైన, అద్భుతమైన, ఎప్పుడూ చూడనటువంటి ఒక కాయని చూడబోతున్నాం ఫ్రెండ్స్. మనము ఇప్పుడు దోనుబై రిజర్వ్ ఫారెస్ట్లో ఉన్నాం ఫ్రెండ్స్. ఆ ఫారెస్ట్లోనే ఈ చెట్టు ఉంది. ఇప్పుడు ఆ చెట్టు మీరు చూసినట్లయితే పైన ఆ చెట్టుకు ఆనించి ఒక తీగల్లాగా పెద్ద తాడులాగా కనపడుతుంది కదా, అదే ఆ చెట్టు యొక్క తీగ ఫ్రెండ్స్.
చూసారా ఫ్రెండ్స్, దీన్ని teekaya chettu బడ్డు అంటారు ఫ్రెండ్స్. అది చూసినట్లయితే ఇది చూడండి, ఇదే teekaya chettu ఏదో బడ్డు అంటారు. చూడండి, ఇది యాక్చువల్గా ఒక ఒక తీగ జాతి ఫ్రెండ్స్. ఇది తీగ జాతి ఎక్కువ కాలం పాటు పెరగడం వల్ల చెట్టు బాగా వృద్ధి చెంది ఇలాగా, అంటే తీగ జాతి చెట్టులో పా ప్రాకురుతుంది. ఇది మామూలు చిక్కుడు బీరలాగా ప్రాకురుతుంది, కానీ ఎక్కువ సంవత్సరాలు దీని వయసు అవడం వల్ల ఇదొక చెట్టు రూపంలోకి వచ్చింది ఫ్రెండ్స్. దీన్ని టేక చెట్టు అంటారు ఫ్రెండ్స్.
ఇది చెట్లు పైనుంచి చాలా దూరంగా చెట్లు పై పైన ప్రాకృతుంది ఫ్రెండ్స్. ఇది సుమారుగా ఒక యాభై నుంచి వంద మీటర్లు ఆ పైన కూడా చెట్ల పైన ప్రాకుతుంది.
వీటినే టీకకాయ అంటారు ఫ్రెండ్స్.
మనకు కనపడుతుంది కదా ఫ్రెండ్స్, అవే టీక కాయలు. అలా చెట్లు అడవి మొత్తం ఒక ఒక చోట ఉంటే చుట్టువైపులా కూడా ఇది ప్రాకురుతుంది ఫ్రెండ్స్. ప్రాకి చెట్ల పైనే కాస్తుంది. ఇంకా చాలా దూరము ఇలా చెట్లు పై పై నుంచే ఇలా విస్తరించింది ఫ్రెండ్స్. మీరు చూసినట్లయితే ఇలా చాలా దూరము తీగలాగా చెట్లకు అల్లుకుపోయి ఇంకా మొత్తము స్ప్రెడ్ అయింది. ఈ చెట్లకి అన్ని వైపులా అల్లుకుపోయింది ఫ్రెండ్స్. చూసారా, ఎటు చూసినా ఆ కాయలే కనపడుతున్నాయి. ఇది తీగజాతి వలన చాలా దూరంగా అన్ని చెట్లకి అల్లుకొని పెనవేసుకుని పోతుంది ఫ్రెండ్స్. మీరు చూసినట్లయితే ఆ కాయలు మనకు చాలా పెద్ద కాయలు కనపడుతున్నాయి ఫ్రెండ్స్.
చూడండి, ఆ చెట్ల పైన అవన్నీ ఆ టీక కాయలే ఫ్రెండ్స్. చూడండి ఎంత దూరము అలా చుట్టుప్రక్కల మొత్తము అల్లుకుపోయింది. ఆ కాయలన్నీ మనకు కనపడుతున్నాయి ఫ్రెండ్స్. ఇవి చాలా పెద్ద కాయలు ఉంటాయి. అలాగే రెండు మూడు సంవత్సరాలు అయిపోయినా సరే ఆ చెట్టు పైనే అలాగ ఎండిపోయి ఉంటాయి. రాలిపోవడం కానీ ఏమీ ఉండదు. చాలా గట్టిగా ఒక తీగలాగా ఉంటుంది ఫ్రెండ్స్. అది మనము కత్తితో కట్ చేస్తే కానీ అవి కింద పడవు ఫ్రెండ్స్. ఇలా ఎక్కడ చూసినా తీగల్లాగా పెద్ద ఆ తాడుల్లా కనపడుతున్న ఇవన్నీ కూడా ఆ టీక చెట్టు తీగలే ఫ్రెండ్స్. ఆ కాయ చూసినట్లయితే చాలా పెద్దగా ఉంది చూడండి. ఇప్పుడు మీరు చూస్తున్నదే అదే ఫ్రెండ్స్, అద్భుతమైన ఎప్పుడూ చూడని విచిత్రమైనటువంటి ఒక పెద్ద కాయ. దీన్నే టీకకాయ అంటారు ఫ్రెండ్స్. ఇది సుమారుగా నాలుగు ఐదు అడుగులు పొడవు పెరుగుతుంది ఫ్రెండ్స్. అలాగే వెడల్పు ఇంచుమించుగా నాలుగు నుంచి ఐదు ఇంచీలు వెడల్పు ఉంటుంది ఫ్రెండ్స్.
ఆ చెట్టుకు కాసిన కాయలు ఇలా ఉంటాయి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఉంటాయి. ఇలా చూసినట్లయితే ఈ లోపల ఇలా కాయలు ఉంటాయి ఫ్రెండ్స్. ఇది చాలా ఈ చెట్టు ఈ కాయ ఇంచుమించు సంవత్సరం రెండు సంవత్సరాలు అయినట్లుంది. ఈ లోపల ఇవి వీటిని టేక్ కాయలు అంటారు ఫ్రెండ్స్. ఈ ఫ్రెండ్స్ టేక్ కాయలు అంటారు. ఈ లోపల ఇంకా పిక్కు ఉంటుంది ఫ్రెండ్స్. ఇది చూడండి, ఒకసారి రాయితో కొట్టినట్లయితే, మనం పగలగొట్టినట్లయితే ఫ్రెండ్స్ ఈ లోపల ఇలాగా ఇదొక కాయలాగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇదొక ఇదే ఈ లోపల ఉన్న గుడ్డు ఇది ఫ్రెండ్స్. లోపల ఇలాగ ఉంటాయి ఫ్రెండ్స్. ఇదిగో ఫ్రెండ్స్, లోపల ఇలా ఉంటాయి. లోపల పగలగొట్టినట్లయితే ఇలా ఉంటాయి ఫ్రెండ్స్. వీటిని ఈ ఫ్రెండ్స్ ఇవి ఇలా ఉంటాయి ఫ్రెండ్స్. ఇవి బాగా నానబెట్టి ముక్కలుగా కోసుకొని ఇవి కూర చేసి తింటారు ఫ్రెండ్స్. గిరిజనులు కొన్ని సంవత్సరాలు ఇప్పుడైతే గిరిజనులు అభివృద్ధి చెంది అన్ని కూరగాయలు అన్నీ అందుబాటులోకి వచ్చేసి ఇవి తినటం లేదు. పూర్వకాలంలో ఏమీ దొరకనప్పుడు ఇవి బాగా నానబెట్టిన తర్వాత మెత్తగా అవుతాయి. మెత్తగైన తర్వాత ఈ ముక్కలుగా కట్ చేసుకొని కూర వండేసి తింటారు ఫ్రెండ్స్.
వీటినే టీకకాయలు అంటారు ఫ్రెండ్స్. ఈ టీకకాయలు ఇప్పుడు చూశారు కదా, మీరు ఇంతకుముందు ఎప్పుడు చూసి ఉండరు, గమనించి ఉండరు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా కామెంట్ చేయండి friends. Thank you friends. Bye bye, see you.